హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. Nenu mee sita. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. మీరందరూ కూడా బాగుండాలని ఆ దేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మన వీడియో ఏంటంటేనండి, లాస్ట్ వీడియోలో అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉన్నానని చెప్పాను కదండి. ఆ నెక్స్ట్ డే రోజు వీడియో అనమాట. ఈరోజు సాయంత్రం మళ్ళీ తిరిగి మా ఇంటికి అయితే బయలుదేరుతున్నాము. ఈరోజు అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర మేము చేసుకున్న పనులు, ఇంకా మేము చేసుకున్న వంటలు, ఈరోజు అమ్మ వాళ్ళ ఇంట్లో నా డే అనేది ఎలా గడిచిందో ఈ వ్లాగ్లో అయితే మీతో షేర్ చేసుకుంటానండి. మీరు వీడియో చూసిన తర్వాత మీకు కనుక ఈ వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. కొత్తగా మన ఛానల్ని చూసే వాళ్ళైతే ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు వీడియోలోకి వచ్చేస్తేనండి, లాస్ట్ వీడియోలో అన్నయ్య వదినలతో పాటు పొలం వెళ్ళాను కదండి. అక్కడ వంకాయ తోటలో మాకు ఈ గుంటగన్నాకు దొరికింది అనేసి చూపించాను కదండి. ఈరోజు గుంటకన్నాకుతో అమ్మ పచ్చడిని కూడా చేస్తుంది. మేము లేచి బయటికి వచ్చేసరికి అమ్మ ఈ ఆకుకూరలన్నీ కూడా శుభ్రం చేస్తుంది. ఈ గుంటకన్నాకులోనండి ఎన్ని బెనిఫిట్స్ ఉన్నాయంటే అన్నీ ఇన్ని కాదండి. ఈ గుంటకన్నాకు ఎక్కువగా తీసుకోవడం వల్ల జుట్టు బాగా పెరుగుతుందండి. అంతేకాకుండా కొలెస్ట్రాల్ని కూడా తగ్గిస్తుంది. గుంటకన్నాకు అంటే Bring raj అండి. Bring raj అంటే చాలామందికి తెలుస్తుంది. మా పల్లెటూరులో ఉండే వాళ్ళందరికీ కూడా గుంటకన్నాకు అంటే తెలుస్తుంది. అసలు ఈ గుంటకన్నాకండి మా పల్లెటూరులో ఎంత ఉంటుందోనండి, కానీ అసలు ఎవ్వరు దీని వైపు కూడా చూడరు. మన ఆరోగ్యానికి మంచి చేసేవేవి కూడా ఎవరికీ తెలియదండి. ఒకవేళ వాటి గురించి తెలిసినా కానీ అవైతే ఎవ్వరికీ నచ్చవు. Bring raj మొక్కని ఆయుర్వేదంలో చాలా ఎక్కువగా ఉపయోగిస్తారండి. మీరు చూసే ఉంటారు, చాలా యాడ్స్లో Bring raj అని చూపిస్తారు కదండి. ఆయిల్స్ లాంటి వాటిలో ఈ Bring raj ఆకులను అయితే కలుపుతారు. ఈ గుంటకన్నాకుని కొబ్బరి నూనెలో మరిగించి ఆ నూనెని తలకు రాసుకుంటే జుట్టు బాగా పెరుగుతుందని ఇది అందరికీ తెలిసిన విషయమేనండి. కానీ పచ్చడి చేసుకుంటారన్న విషయం చాలా తక్కువ మందికే తెలిసి ఉంటుంది. ఇప్పుడు సింపుల్గా ఈ పచ్చడిని చేసుకునే ప్రాసెస్ని అయితే మీకు చూపిస్తానండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని కడాయి పెట్టుకున్న తర్వాత అసలు ఆయిల్ ఏమి వేయకుండా ముందుగా రెండు స్పూన్ల పచ్చిశనగపప్పు, రెండు స్పూన్ల మినప్పప్పును వేసి ఆ రెండు కూడా లైట్గా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు రెండు స్పూన్ల ధనియాలు, ఒక స్పూన్ జీలకర్ర, కారానికి తగినన్ని ఎండుమిర్చి వీటన్నిటిని డ్రై రోస్ట్ చేసేసుకోవాలి. వేయించుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి తీసేసుకుని వీటన్నిటిని పక్కకు పెట్టేసుకుని చల్లార్చుకోవాలి. ఈ లోపల మళ్ళీ అదే కడాయిలో ఇంకొంచెం ఆయిల్ వేసుకుని మనం క్లీన్ చేసి పక్కన పెట్టుకున్న గుంటకన్నాకును కూడా ఇందులో వేసేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఆకు కూడా ఎక్కువసేపు అవసరం లేదండి, తొందరగానే ఫ్రై అయిపోతుంది. ఇప్పుడు ఇందులోనే కొంచెం చింతపండు, పసుపును కూడా వేసేసి ఇంకాసేపు నూనెలో ఆకుకూరనైతే మగ్గించుకోవాలి. చింతపండును కూడా కొంచెం ముందుగానే వేసేస్తే అది కూడా మగ్గుతుంది కదా అనేసి అమ్మ అయితే ఇలా చేసింది. పసుపు, చింతపండు, ఆకుకూర మూడు కూడా ఇలా మగ్గిపోయిన తర్వాత ఇప్పుడు రోటి దగ్గరికి వెళ్ళి పచ్చడిని కూడా చేసేసుకుందామండి. ఇలాంటి పచ్చళ్ళు ఏవైనా కానీ మిక్సీలో కంటే రోట్లోనే చాలా బాగుంటాయండి. అదే ఈ పచ్చడిని మనం మిక్సీలో వేసేసామనుకోండి, మనం ఎంత చూసి చూసి మిక్సీ పట్టినా కానీ అది మెత్తని పేస్ట్ లానే అయిపోతుంది. కొంచెం ఓపికతో మన ఇంట్లోనే బయట ఉన్న రోటి దగ్గర కూర్చుని ఇలా పచ్చడిని రుబ్బుకుంటే మాత్రం ఆ టేస్టే వేరుగా ఉంటుందండి. ముందుగా రోటిలో మనం వేయించుకున్న పప్పులు ఉన్నాయి కదండి, మినపప్పు, పచ్చిశనగపప్పు, ధనియాలు, జీలకర్ర, ఎండుమిర్చి, వీటన్నిటితో పాటుగా కల్లుప్పును కూడా వేసి ముందుగా వీటన్నిటిని మెత్తగా రుబ్బేసుకోవాలి. ఈ పప్పులన్నిటితో పాటుగా వెల్లుల్లి రెబ్బల్ని కూడా ఇప్పుడే వేసేసుకుని వీటిని కూడా మెత్తగా రుబ్బేసుకోవాలి. ఏ పచ్చళ్ళు అయినా కానండి వెల్లుల్లి వేస్తే ఆ టేస్టే వేరేగా ఉంటుంది. వెల్లుల్లి టేస్ట్ అయితే నాకు చాలా బాగా ఇష్టం అండి. ముందుగా వీటన్నిటిని మెత్తగా రుబ్బేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ముందుగానే వేయించి పక్కన పెట్టుకున్న గుంటకన్నాకును కూడా ఇందులో వేసేసుకుని ఇంకా ఒక పది నిమిషాల పాటు మనం మెత్తగా తిప్పేసుకున్నాం అనుకోండి, పచ్చడి అయితే రెడీ అయిపోతుంది. మధ్యలో మనం సాల్ట్ సరిపోయిందో లేదో చెక్ చేసుకుంటే సరిపోతుంది. అదేంటో కానండి, పచ్చళ్ళు చేసేటప్పుడు మాత్రం మన పక్కన ఎవరైనా ఉంటే ఉప్పు సరిపోయిందో లేదో చూడమని వాళ్ళకే చూపిస్తాము. ఇక్కడ అమ్మ కూడా అన్నీ సరిపోయినా లేదో చూడమంటే నేను చెక్ చేస్తున్నాను, అన్నీ కరెక్ట్గా ఉన్నాయి. ఇంకొంచెం వాటర్ని వేసి ఇంకాసేపు మెత్తగా రుబ్బితే సరిపోతుంది. ఈ గుంటగన్నాకు పచ్చడి ఎంత టేస్టీగా ఉంటుందని నేను కూడా అనుకోలేదండి. నేను కూడా ఈ పచ్చడిని తిని చాలా రోజులు అయ్యి ఉంటుంది. ఇక అప్పటికేమో మనకి ఆకుకూరల గురించి గట్టా తెలియదు కాబట్టి అంతగా పట్టించుకోం కదా. ఈరోజు ఈ పచ్చడి మాత్రం చాలా బాగుందండి. మళ్ళీ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు గుంటకన్నాకుతో ఇంకొన్ని రెసిపీలు అయితే ట్రై చేద్దాము. అంటే రెసిపీలు ఏం కాదండి, ఆయిల్ అయితే ట్రై చేద్దాము. గుంటకన్నాకుని తీసుకొచ్చి నీడలో ఆరబెట్టేసుకుని కొబ్బరి నూనెలో వేసి మరగబెట్టి తలకు కూడా అప్లై చేసుకోవచ్చు. అలా అయితే మళ్ళీ వెళ్ళినప్పుడు ట్రై చేద్దాము. ఇప్పుడైతే పచ్చడిని ఒకటే చేసాము. ఇన్ని రకాల ప్రయోజనాలున్న ఈ Bring raj ఆకుని దొరికే వాళ్ళందరూ కూడా మిస్ చేసుకోకుండా అప్పుడప్పుడు వాడుతూ ఉండండి. ఇలా పచ్చళ్ళు చేసుకోవచ్చు, లేదంటే పొడిని తయారు చేసుకొని ఆ పొడిని కూడా కూరల్లో వాడుకోవచ్చు. ఇంకా కొబ్బరి నూనెలో కలుపుకుని ఆయిల్ని కూడా తలకి పెట్టుకోవచ్చు. ఇక అందరం కూడా ఉపయోగించుకుందామండి. ఇదిగోండి, పచ్చడిని రుబ్బడం అయితే కంప్లీట్ అయిపోయింది. ఇక్కడ చూసారు కదండి, పచ్చడి అయితే ఎంత బాగుందో రోట్లో చేయడం వల్ల. అదే మిక్సీలో చేస్తే మాత్రం ఇలా అయితే అస్సలు రాదండి. రోట్లో ఏ పచ్చడి చేసుకున్నా కానీ లాస్ట్లో కొంచెం అన్నం వేసుకుని తినడం మాత్రం ఖచ్చితంగా చేయాల్సిందేనండి. ఈరోజు పరగడుపునే నేను రెండు ముద్దల అన్నం అయితే తినేసాను. ఇంకా మేము టిఫిన్ అయితే చేయలేదండి. ఈరోజు ఇంకా ఎవరు నిద్ర లేవలేదు కదా అని ముందుగా పచ్చడి చేయడం అయితే స్టార్ట్ చేసేసాము. పచ్చడి చేయక ముందుగానే దోశల పిండిని అయితే కలిపేసి పక్కన పెట్టుకుని తర్వాత పచ్చడి అయితే చేసేసాము. ఇప్పుడు లోపలికి వెళ్ళి మేము దోశలను కూడా వేసేస్తాము. ఇప్పుడు పైన తాలింపును కూడా వేసేసామనుకోండి, గుంటకన్నాకు పచ్చడి అయితే రెడీ అయిపోతుంది. పచ్చడి చేయకముందే మేము ఈరోజు దోశలకి పిండిని అయితే కలిపేసి పక్కన పెట్టుకున్నాము. అన్ని రకాల పిండిలు వేసి ఈరోజు దోశలు అయితే వేసుకుంటున్నాము. ముందుగా ఒక కప్పు గోధుమ పిండి, ఒక కప్పు రాగి పిండి, ఒక కప్పు వరి పిండి, ఒక కప్పు మైదా పిండి, అరకప్పు వరకునేమో ఉప్మా నూక, వీటన్నిటిని కొంచెం సాల్ట్ వేసి కలిపేసుకున్న తర్వాత ఒక కప్పు వరకు పెరుగును కూడా వేసేసి మనం దోశల పిండిని ఎలా అయితే కలుపుకుంటామో అలా ఈ పిండిని కలిపేసుకుని పక్కన పెట్టుకుని ఒక అరగంట లేదంటే గంట సేపు నానబెట్టుకున్నాం అనుకోండి, దోశలు బాగా వస్తాయి. ఈరోజు లేచిన వెంటనే దోశల పిండిని కలిపేసుకుని ఇక్కడ నుంచే పనులు అనేవి ప్రారంభించాము. ఈ లోపల పిండి నానుతూ ఉంటుంది కదా అని తర్వాత పచ్చడి చేయడం అయితే స్టార్ట్ చేసాము. ఇలాంటి దోశలు వేసినప్పుడు మాత్రం దోశలు రావడానికి చాలా ఇబ్బంది పెట్టేస్తూ ఉంటాయి కదండి. ముందుగా పెనం వేడైన తర్వాత అప్పుడు ఉల్లిపాయతో తుడిచేసి తర్వాత కొంచెం ఆయిల్ వేసి అప్పుడు మళ్ళీ ఉల్లిపాయతో ఇలా అప్లై చేసేసామనుకోండి దోశలు బాగా వస్తాయి. ఇప్పుడు పెనం బాగా వేడైన తర్వాత దోశలు కూడా వేసేసుకుంటున్నాము. దోశల పిండిలోనే మేము ఉల్లిపాయలు కూడా కట్ చేసేసి వేసేసుకున్నాము, లేదంటే దోశల పైన కూడా వేసుకోవచ్చు. ఇలా ఈరోజు మా టిఫిన్ అయితే దోశలు, దోశల్లోకి గుంటగన్నాకు పచ్చడి కూడా చాలా బాగుందండి. ఇలా అయితే ఈరోజు టిఫిన్ చేసేసాము. ఇప్పుడు మేము ఊరు తీసుకువెళ్ళడానికి పిండి వంటను కూడా మొదలుపెట్టాము. మేము సంక్రాంతికి అరిసెలు, ఇంకా కారబూంది, కారపూస ఇలాంటి వంటలన్నీ కూడా మా ఇంటి వద్ద చేసేసాం కదా. అసలు ఏమి వద్దమ్మా అనేసి అంటే మరి వచ్చారు కదా ఏమీ తీసుకెళ్ళకుండా ఎలాగా అనేసి ఈరోజు అమ్మ గోధుమ పిండితో బెల్లం కాస్తాలు అయితే చేస్తుంది. కొంచెం డిఫరెంట్గాను ఉంటుంది, పిల్లల లంచ్ బాక్స్లో వేయడానికి బాగుంటాయి కదా అని ఇలా అయితే చేస్తున్నాము. ఇది కేజీ గోధుమ పిండి. కేజీ గోధుమ పిండిలోంచి కొంచెం గోధుమ పిండిని అయితే పక్కకు తీసుకున్నాము, అప్పడాలు చేయడానికి పొడి పిండి కావాలి కదా అని. ఇప్పుడు ఈ గోధుమ పిండిలో కొంచెం వంట సోడా, తగినంత సాల్టు, ఇంకా కొంచెం ఆయిల్ని కూడా వేసుకుని ఈ మూడు కూడా పిండిలో బాగా కలిసేలాగా ఒకసారి బాగా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు కొంచెం కొంచెంగా నీళ్ళను వేసుకుంటూ మనం చపాతీ పిండిని అయితే ఎలా కలుపుకుంటామో అలా కలిపేసుకుని పక్కకు పెట్టేసుకోవాలి. పిల్లల స్నాక్స్ బాక్సులోకి వేసే ఏ స్నాక్స్ అయినా కానీ గోధుమ పిండితో చేస్తేనే మంచిదండి. మైదా పిండిని పిల్లలకి ఎక్కువగా పెట్టకూడదు. పిల్లలే కాదండి, పెద్దవాళ్ళమైనా మైదా పిండిని తగ్గించి తినడమే మంచిది. ఈరోజు మేము చేసే బెల్లం కాస్తాలు మైదా పిండితో చేస్తే ఇంకా క్రిస్పీగా చాలా బాగా వస్తాయండి. ఈరోజు మేము మాత్రం గోధుమ పిండితోనే చేస్తున్నాము. ముందుగా చపాతీ పిండిలా కలిపేసుకుని పక్కన పెట్టేసుకున్న తర్వాత అప్పుడు కొంచెం కొంచెం పిండిని తీసుకుని ఇక్కడ చూపించిన విధంగా పొడవుగా చేసేసిన తర్వాత అలా రౌండ్గా చుట్టి అప్పుడు అప్పడాలు చేసామనుకోండి, ఈ ముక్కలు కోసిన తర్వాత మనకి అవి పొరలు పొరల్లా వస్తాయి. ఇప్పుడు కొంచెం కొంచెం పొడి పిండిని వేసుకుని మనం చపాతీలా రుద్దేసుకోవాలి. బాగా పలుచగా కాదండి, కొంచెం దలసరిగానే మనం అప్పడాన్ని అయితే చేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ చూపించిన విధంగా అప్పడాన్ని నాలుగు వైపులా ఇలా మడత వేసేసుకున్న తర్వాత ఇంకొంచెం పొడిపిండిని వేసుకుని మళ్ళీ అప్పడాన్ని అయితే రుద్దుకోవాలి. ఇలా నాలుగు వైపులా మడతలు వేసేసుకున్న తర్వాత అప్పడాన్ని అయితే ఇలా దలసరిగానే ఒత్తుకోవాలి. ఇప్పుడు మనకి ఏ షేప్లో కావాలితే ఆ షేప్లో కట్ చేసేసుకుని నూనెలో వేయించేసుకోవాలి. ఇదే ప్రాసెస్లో అమ్మ అన్నిటినీ కూడా రెడీ చేస్తుంది. ఇంకొక వైపు ఏమో పొయ్యి మీద కూడా నూనె వేడవుతుంది.
ఏ పిండి వంటలు చేసుకున్నా కానీ ఇలా పొయ్యి మీద చేసుకున్నంత సుఖం ఉండదండి. అదే గ్యాస్ దగ్గర అనుకోండి నుంచుని చేసుకోవాలి, పొయ్యి దగ్గర అనుకోండి ఇలా కూర్చుని చేసుకుంటే వంటలు అనేవి అయిపోతుంది, మనకి గ్యాస్ కూడా కలిసి వస్తుంది కదా. ఇంట్లో పొలాలు ఉంటాయి కాబట్టి పిండి వంటలు ఏవైనా కానీ పొయ్యి మీదే చేసేసుకుంటాం మేము. అక్కడ మా ఇంటి దగ్గర అయినా ఇక్కడ అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర అయినా అంతేనండి. ఇంచుమించు మేమే కాదండి, పల్లెటూరులో ఉన్న వాళ్ళందరూ కూడా పిండి వంటలు చేసుకునేటప్పుడు పొయ్యినే అంటించేసుకుంటారు. నూనెలో వేసిన తర్వాత రెండు వైపులా రెడ్ కలర్లోకి వచ్చిన తర్వాత పక్కకు తీసేసుకోవాలి. ఈ గోధుమ పిండి ముక్కల్ని పిల్లలు ఎవరైనా కానీ చాలా ఇష్టంగా తింటారండి. మా పిల్లలైతే అన్ని పిండి వంటల్లో కంటే ఈ గోధుమ పిండి ముక్కలంటేనే చాలా ఇష్టంగా తింటారు. ఈరోజు మేము ఇందులో బెల్లం పాకాన్ని కూడా యాడ్ చేస్తున్నాము. ఈ గోధుమ పిండి ముక్కలన్నింటినీ నూనెలో ఫ్రై చేసేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో బెల్లం పాకాన్ని కూడా వేసేస్తున్నాము. కేజీ గోధుమ పిండి తీసుకుంటే మనం అర కేజీ బెల్లాన్ని వేసుకుంటే కరెక్ట్గా సరిపోతుంది తీపి. మేము పొయ్యి మీద వీటిని వేస్తున్నాం కదా అని లోపల గ్యాస్ మీద బెల్లం పాకాన్ని కూడా పెట్టాము. ఇది మేము చూసే లోపల కరెక్ట్గా పాకం అయితే వచ్చేసిందండి, అందుకని మీకు చూపించలేదు. ఇంచుమించు ఉండపాకం అయితే వచ్చేసిందండి. మరీ లేతగా ఉన్నా కానీ అప్పడాలకి పట్టుకోదు కదా. ఉండపాకం వచ్చేసిన తర్వాత ఇప్పుడు ఇందులో వేసేసుకుని ఇలా బాగా కలిపేసుకోవాలి. పాకం వేడిగా ఉన్నప్పుడే వెంటనే ఇలా కలిపేసుకోవాలి. చల్లగా అయిపోతే కనుక మళ్ళీ పాకం అన్నిటికీ పట్టుకోదు కదా. ఇంకా కాసేపు కలిపేసుకున్న తర్వాత ఇవన్నీ చల్లగా అయిపోయిన తర్వాత ఒకదానికొకటి అంటుకోకుండా వెంటనే ఇలా విడదీసేసుకోవాలి. అంతేనండి, బెల్లం కాస్తాలు అయితే రెడీ అయిపోయాయి. మనం ఏ షేప్లో కట్ చేసుకుంటే ఆ షేప్లో అయితే వస్తాయి. ఇంకా చిన్న చిన్న ముక్కల్లా కట్ చేసుకుంటే ఇంకా బాగుంటాయి. ఇలా ఈరోజు మా పిండి వంట అయితే కంప్లీట్ అయిపోయింది. ఈరోజు వంట చేసుకునే పని అయితే లేదండి. మా తమ్ముడేమో ఈరోజు వెళ్ళిపోతున్నారు కదా, బయటికి తీసుకువెళ్తాను వంట చేయకండి అనేసి అన్నాడు. ఇక బయటికి వెళ్ళామనుకోండి, బైక్ మీద నేను పిల్లలిద్దరూ మేము నలుగురమే సరిపోతాం కదా. ఇక అమ్మ రావడానికి ఉండదు. ఇక ఎందుకులే సంక్రాంతి పండుగ దగ్గర నుంచి ఏదో ఒకటి తింటున్నాం కదా, ఇంట్లోనే వండుకు తిందామనేసి నేనంటే, మా తమ్ముడేమో మీరెవరు రాకండి నేనే బయటికి వెళ్ళి తీసుకొస్తాను అనేసి ఈరోజు మా కోసం మొగలాయి బిర్యానీ అయితే తీసుకొచ్చాడు. మొన్న రెస్టారెంట్కి వెళ్ళినప్పుడు మొగలాయి బిర్యానీ అయితే నాకు చాలా బాగా నచ్చేసిందండి. ఆ రోజు చాలా బాగుంది అన్నాను అనేసి ఈరోజు మళ్ళీ ఆ బిర్యానీయే తీసుకొచ్చాడు. ఇక భోజనం చేసేసిన తర్వాత అన్నీ సర్దుకుని ఇప్పుడు మా ఇంటికి వెళ్ళడానికైతే స్టార్ట్ అయ్యాము. మాతో పాటు అమ్మ కూడా వస్తుంది. మా తమ్ముడేమో చిన్నప్పటి నుంచి అమ్మమ్మ వాళ్ళ ఇంటి దగ్గరే పెరిగాడు. ఇక టెన్త్ క్లాస్ వరకు అక్కడే ఉండి టెన్త్ అయిన తర్వాత మా ఇంటి దగ్గరికి వచ్చాడు. ఇక నాకు మ్యారేజ్ అయ్యి నేను అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిన తర్వాత తమ్ముడేమో ఇక్కడికి వచ్చేసాడు. ఇక్కడ ఎంతమంది ఫ్రెండ్స్ ఉన్నారో మా తమ్ముడికి అంతకంటే అమ్మమ్మ వాళ్ళ ఇంటి దగ్గరే ఎక్కువ మంది ఫ్రెండ్స్ ఉంటారు. ఇచ్చిన హాలిడేస్లో కొన్ని రోజులేమో ఇక్కడున్నాడు, మరి కొన్ని రోజులేమో అమ్మమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉన్న ఫ్రెండ్స్తో ఎంజాయ్ చేయాలి కదా. ఇక మమ్మల్ని కూడా తీసుకుని వెళ్ళి అక్కడే నాలుగైదు రోజుల వరకు ఉంటానన్నాడు. ఇంకా తమ్ముడు వచ్చే వరకు అమ్మ కూడా ఇక్కడ ఒకదే ఉండాలి కదా అనేసి, ఎలా అని సంక్రాంతి సీజన్ అయిపోయింది కదా అమ్మకి ఖాళీగానే ఉంది, నువ్వు కూడా వచ్చే అమ్మ తమ్ముడితో పాటు మళ్ళీ వద్దే కానీ అనేసి బలవంత పెట్టి ఈరోజు మాతో పాటు అమ్మను కూడా తీసుకువెళ్ళిపోతున్నాము.
ముందుగా అమ్మని బస్సు ఎక్కించడానికి తీసుకెళ్ళాడు. మళ్ళీ వచ్చేసరికి మేము కూడా రెడీ అయిపోయాము. ఈరోజు వీడియోలో మా నానమ్మని కూడా మీకు చూపించానండి. ఇదిగోండి మా నానమ్మ. అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చేటప్పుడు ఎంత హ్యాపీగా ఉంటామో మళ్ళీ తిరిగి వెళ్ళేటప్పుడు అంతే బాధగా ఉంటుందండి. ఇది మాత్రం ప్రతి ఆడపిల్ల ఫేస్ చేసే ప్రాబ్లమే కదండి. ఈరోజు తమ్ముడు అమ్మ నాతో పాటే వస్తున్నారు కాబట్టి అంతగా బాధ అనిపించలేదు. ఇంటిని వదిలి వెళ్ళాలంటే మాత్రం ఏదోలా ఉంటుందండి. ఇది వాటి వీడియో అండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దామండి. అప్పటి వరకు ఉంటానండి. బాయ్ అండి. బాయ్.